తెలుగు చక్కని పద్యాలు అంటే ఈ లోకంలో మానవుడు అనేటటువంటి వాడు ఏ విధంగా నివసించాలి, అదేవిధంగా పెద్దవాళ్ళని ఏ విధంగా చూడాలి అనేటటువంటిది మన యొక్క తెలుగులో అనేక మంది కవులు పద్యాలను రాయడం జరిగింది. ఆ పద్యాలను కొన్ని చదువుకుందాం. పూజ కన్ననంచ బుద్ధి ప్రధానంబు, మాట కన్ననంచ మనసు దృఢము, కులము కన్ననంచ గుణము ప్రధానంబు, విశ్వదాభిరామ వినురవేమ. పూజలు చేయడం కన్నా మంచి బుద్ధి కలిగి ఉండడం మంచిది. అంటే మనం ఎన్నో రకాలైనటువంటి పూజలు చేస్తుంటాం, ఎన్నో కోరికల కొరకు, ఎంతో స్వార్థం కోసం మన భగవంతుణ్ణి పూజిస్తూ ఉంటాం. కానీ పూజల కన్నా ముఖ్యంగా మనకి ఇక్కడ మన యొక్క బుద్ధి మంచిగా ఉండాలి. బుద్ధి మంచిగా లేనిది మనం ఎన్ని పూజలు చేసినా కూడా వ్యర్థమే. భగవంతుడు కూడా చెప్తాడు, అంటే మానవ సేవయే మాధవ సేవ. నువ్వు మంచిగా నీ బుద్ధిని మంచిగా పెట్టుకో, మీ అమ్మా నాన్నలను గౌరవించు, నీ గురువులను గౌరవించు, పెద్దవాళ్ళను ప్రేమించు. అలాంటప్పుడు నీకు అంత మంచి జరుగుతుంది. కానీ నా వద్దకు వచ్చి నువ్వు ఎంత చేసినా కూడా వ్యర్థమని చెప్తాడు భగవంతుడు. అందుకోసం మన యొక్క మనసును దృఢంగా ఉంచుకోవాలంటాడు స్వామి. అందుకొరకు మన యొక్క బుద్ధి అనేటటువంటిది మనకు చాలా ముఖ్యం. బుద్ధి మంచిగా లేకపోతే మనం ఎంత చేసినా కూడా వ్యర్థమే. మనం పది మందితో గౌరవించాలన్నా, పది మందిని మనల్ని గౌరవించాలన్నా, పది మందితో గౌరవించబడాలన్నా కూడా బుద్ధే ప్రధానం. అందుకోసం మన యొక్క మంచి బుద్ధిని పెట్టుకొని భగవంతుని కూడా మంచిగా ధ్యానిస్తే భగవంతుడు మన యొక్క కోరికలు తీరుస్తాడు. అంతేకాని స్వార్థంతో పూజించడం గొప్ప కాదు. మాటలు చెప్పడం కన్నా మనసు దృఢంగా ఉంచుకోవాలి. అంటే మాటలు మనం ఎన్నో చెప్తుంటాం, అంటే నేను ఇవి చేస్తా అవి చేస్తా, కానీ అది ముఖ్యం కాదు. మన యొక్క మనసును దృఢంగా ఉంచుకోవాలి, గట్టిగా ఉంచుకోవాలి. ఉంచుకొని ఇతరులకు సేవ చేయాలి. సేవ చేసినప్పుడే భగవంతుడు మనల్ని ఇష్టపడతాడు. అంతే తప్ప భగవంతునికి నేను ఎంతో చేశాను, ఎన్నో పూజలు చేశాను, ఎన్నో నోములు నోచాను, నేను అనుకున్నవి అయితే అయితలేవని అనుకుంటే అది వ్యర్థం.
మళ్ళీ ఎప్పుడైతే అంటే నీవు ఒకరిని మోసం చేయకుండా ఉండాలి, వేరే వాళ్ళని ముంచకుండా ఉండాలి, వేరే వాళ్ళను మనసును బాధ పెట్టకుండా ఉండాలి. అలాంటప్పుడే మనకు ఎప్పుడైతే మంచి బుద్ధి ఉంటుందో అప్పుడు మనకు అన్నీ మంచి జరుగుతాయి అనేది దీని యొక్క అర్థం. పుట్టిన కులం కన్నా గుణం ప్రధానమైనది. అంటే మనం ఏ కులంలో పుట్టినాం అనేటటువంటిది గొప్ప కాదు. కులాలు అనేటటువంటివి మనం ఏర్పరచుకున్నాం. మన యొక్క వృత్తులను బట్టి ఈ యొక్క కులాలు అనేటటువంటివి వచ్చినాయి. పెద్ద కులంలో పుట్టవచ్చు, చిన్న కులంలో పుట్టవచ్చు, ఏ కులం అనేటటువంటిది ఇక్కడ ముఖ్యం కాదు. మన యొక్క మనసు ముఖ్యం, మన యొక్క బుద్ధి ముఖ్యం, మన యొక్క మానవత్వం అనేటటువంటిది ముఖ్యం. అలా ఉన్నప్పుడే పది మంది, అదేవిధంగా సమాజం అందరూ కూడా మనల్ని గౌరవించడం జరుగుతుంది. మన యొక్క మనసును ఎప్పుడు కూడా మన యొక్క బుద్ధిని దృఢంగా మంచిగా ఉంచుకోవాలి అనేటటువంటిదే ఈ యొక్క పద్యం. అనువుగాని చోట అది కులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమా. అంటే మనకు అనుకూలంగా ఉండని చోట గొప్పవాళ్ళమని చెప్పుకోకూడదు. అంటే మనకు అనుకూలంగా ఉండనటువంటి దగ్గర నేను గొప్ప అని చెప్తే మనం చిన్నవాళ్ళం అయిపోతాం. అందుకోసం నేను గొప్ప అనేటటువంటిది మనకు లే మంచి లేని దగ్గర మనం ఎప్పుడు కూడా చెప్పుకోరాదు. అదేవిధంగా తక్కువగా ఉండడం అనేది లోపమేమి కాదు. అంటే మనం తక్కువ అని మనం ఎప్పుడు కూడా ఆలోచన చేయొద్దు. అదేవిధంగా గొప్ప అనేటటువంటి ఆలోచన చేయొద్దు. ఎందుకోసం అంటే మన గొప్ప తక్కువ అనేటటువంటిది వేరే వాళ్ళు అది నిర్ణయిస్తారు. అది ఎట్లా అంటే అది మన యొక్క నడవడికను బట్టి, మన యొక్క బుద్ధిని బట్టి పది మంది అది మనల్ని గౌరవిస్తారు. అంతే తప్ప నేను గొప్ప అనేటటువంటిది ఎప్పుడు కూడా పది మందికి చెప్పవలసిన అవసరం లేదు. అది వేరే వాళ్ళు నిర్ణయిస్తారు మన బుద్ధిని బట్టి. అట్లా అంత పెద్ద కొండ అద్దంలో చిన్నదిగా కనిపిస్తుంది. అంటే పెద్ద కొండ కూడా మనకు అద్దంలో చిన్నగా కనిపిస్తుంది, కానీ దాని యొక్క రూపం అనేటటువంటిది పోదు. అదేవిధంగా మనం కూడా నేను గొప్ప అనేటటువంటిది చెప్పవలసినటువంటి అవసరం కూడా లేదు.
మన యొక్క గొప్పతనాన్ని కానీ, అదేవిధంగా మన మంచిని కానీ, మన గౌరవాన్ని కానీ, మన బుద్ధిని కానీ పది మంది చూసి వాళ్ళే నిర్ణయిస్తారు. మనల్ని మనం నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం ఎప్పుడు కూడా లేదని చెప్పొచ్చు. ఇమ్ముగ చదవని నోరును అమ్మాయని పిలిచి అన్నమడుగని నోరును, తమ్ముల పిలువని నోరును, కుమ్మరి మను ద్రవ్వినట్టి గుంటర సుమతి. అంటే ఇంపుగా చదవని నోరు అంటే మన యొక్క తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి కూడా మనల్ని ఎంతో కష్టపడి చదివిస్తూ ఉంటారు. అంటే మా పిల్లవాడు పెద్దగా అయిన తర్వాత మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటారు. మరి ఆ విధంగా మనం చదువుకున్న నాడే మన యొక్క తల్లిదండ్రుల యొక్క ఆశయాలను తీర్చినట్లు అవుతుంది. అంతే తప్ప మనం చదువుకోకుండా వ్యర్థంగా తిరిగి మన యొక్క భవిష్యత్తును పాడు చేసుకొని తల్లిదండ్రుల యొక్క ఆశయాలను తీర్చకుండా ఉండడం మంచిది కాదు. అమ్మ అని పిలిచి అన్నం అడగని నోరు అంటే ఈ తల్లి మనకు ఆదిదేవత, మనకు జన్మనిస్తుంది తొమ్మిది నెలలు మోసి. అలాంటి అమ్మను మనం ఎప్పుడు కూడా ఎంతో ప్రేమతో చూసుకోవాలి. అంతే తప్ప అమ్మను ఎప్పుడు కూడా తిట్టొద్దు, ఈసడించుకోవద్దు. ఎంతో అనురాగంతో ఆప్యాయతతో చూసుకోవాలి. ఎందుకోసమంటే మన కొరకు ఆమె జీవితకాలం కష్టపడుతుంది. అదేవిధంగా తన యొక్క ప్రాణాన్ని త్యాగం చేస్తుంది అమ్మ. అలాంటి అమ్మను మన యొక్క జీవితంలో ఏనాడు మర్చిపోకుండా, అదేవిధంగా ఆమె బ్రతుకున్నన్ని రోజులు కూడా ఎంతో మంచిగా చూసుకోవాలి. ఆ విధంగా చూసుకున్నప్పుడే కొడుకుగా మనం ధర్మం చేయగలుగుతాం. అదేవిధంగా మరి కొడుకు అనేటటువంటి అన్న అనేటటువంటి వాడు తమ్ములను కూడా ఎంతో ప్రేమతో చూసుకోవాలి, ఎంతో అనురాగంతో చూసుకోవాలి, ఎంతో అభిమానంతో చూసుకోవాలి. నేను మంచిగుంటే సరి, నా తమ్ముడు ఏమైపోతేనే అనేటటువంటిది మంచిది కాదు. నీ తమ్ముడు చెడిపోయినా నీవు చెడిపోయినట్టే. మీ నాన్న లేనప్పుడు ఒక నాన్నలాగా చూసుకోవాలి తమ్ముడిని, అంత అభిమానంతో చూసుకోవాలి. అలాంటి వాడే నిజమైన అన్న.
తమ్ముళ్లకు, అదేవిధంగా తల్లికి నిజమైన కొడుకు. ఆ విధంగా లేనటువంటి వాడు మూర్ఖునితో సమానమని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా తమ్ముళ్ళను ప్రేమగా పిలువని నోరు కుమ్మరి మట్టి తవ్విన గుంట వంటిది. అంటే కుమ్మరివాడు ఏం చేస్తాడంటే కుండలు తయారు చేయడానికి ఒక గుంటను తవ్వుతాడు. గుంట అంటే గుంత. ఆ విధమైనటువంటిది వీరి నోరు కూడా. అందుకొరకు ప్రతి ఒక్కరిని కూడా మంచిగా ప్రేమగా చూసుకోవాలి. ఈ యొక్క పద్యాలు అనేటటువంటివి పెద్దలు అనుభవించి చెప్పినటువంటివి. కవులు తమ యొక్క జీవితంలో సమాజంలో ఈ విధంగా ఉండాలని మనకు నీతులను తెలియజేసిండ్రు. ఈ నీతి పద్యాలను మనం ఎప్పుడు కూడా చదువుకుంటూ అదేవిధంగా మన యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి తప్పులు చేయకుండా మంచిగా ఉండాలి అనేటటువంటిది మన కవుల ద్వారా ఈ పద్యాల ద్వారా మనకు తెలియజేశారు. మానవుడు అనేటటువంటి వాడు ప్రతి ఒక్కరిని కూడా మంచిగా చూసుకోవాలి. మొదట అమ్మా నాన్నలు మనకు ముఖ్య ఆధారం. వాళ్ళు లేకపోతే మనం ఈ భూమి మీదకి రాము. వాళ్ళని ఎంతో ప్రేమతో చూసుకోవాలి. ఈనాటి కాలంలో మరియు వృద్ధాశ్రమాల్లో చేరుస్తున్నారు కొడుకులు. వాళ్ళ తల్లిదండ్రులు ఇంత కష్టపడి పెంచకపోతే నువ్వు ఇంత అభివృద్ధిలోకి రావు కదా. మరి నీ తల్లిదండ్రులు అంత కష్టపడితే నీవేమో మా తల్లిదండ్రులను ఇక్కడ మా దగ్గర ఉంచుకోవద్దని చెప్పి వృద్ధాశ్రమాల్లో చేర్చి వాళ్ళని ఎంతో బాధ పెడుతున్నారు. అటువంటి బాధను వాళ్ళకు పడనీయరాదు. ఎందుకోసం అంటే రేపు మనది కూడా అంతే. ఈరోజు మన తల్లిదండ్రులను ఎంత కష్టపెడతామో మనం కూడా అన్ని ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అందుకోసం మనం ఒకరికి ఆదర్శంగా ఉండాలి. మా వాళ్ళు మా అమ్మా నాన్నను మంచిగా చూసుకున్నారు, అదేవిధంగా మేము కూడా మంచిగా చూసుకోవాలి అనేటటువంటిది ప్రతి ఒక్కరి లోపల కూడా ఉండాలి. అందుకోసం దయచేసి ఎవరైనా కూడా తల్లిదండ్రులను వృద్ధాశ్రమాల్లో ఉంచకుండా మీ యొక్క తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలి అనేటటువంటి దాంతో ఈ యొక్క సందేశాన్ని మీకు వివరించడం జరిగింది.